అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. అన్ని స్వీట్లలో ఈజీగా క్విక్గా తయారయ్యే స్వీట్ అంటే మన ఈ బ్రెడ్ హల్వానే అండి. ఈ బ్రెడ్ హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ఎనిమిది బ్రెడ్ స్లైస్లని తీసుకొని ఇలా ఈ బ్రౌన్ పార్ట్స్ అన్నిటినీ ఇలా కట్ చేసుకోవాలండి. కొద్దిగా లైట్గా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ బ్రెడ్ అనేది ఒక టూ డేస్ ముందే తెచ్చిపెట్టుకోవాలండి. లేదు అంటే ఇది సాఫ్ట్గా ఉండడం వల్ల మనకి ఆయిల్ చాలా పీల్చేస్తుంది. కొద్దిగా బ్రెడ్ హార్డ్గానే ఉండాలి. ఇలా సగంగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకున్నానండి. ఇలా కొద్దిగా హార్డ్గా ఉంది బ్రెడ్ అనేది మనకి. సాఫ్ట్గా ఉండకూడదండి బ్రెడ్, మనకి ఎప్పుడు హార్డ్గానే ఉండాలి. ఇలా అన్ని ముక్కల్ని ఈ బ్రౌన్ పార్ట్.